హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఫుల్ డైట్ ప్లాన్ చెప్తాను. లాస్ట్ వరకు మన వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు weight loss అవ్వాలంటే ఎన్నో వీడియోస్ చూడడం వల్ల మీరు weight loss అవ్వరు కదా, టిప్స్ తెలియడం వల్లే కదా weight loss అవుతారు. అందుకే నేను దీంట్లో నేను weight loss ఎలా చేస్తున్నాను, ఏమేమి తీసుకుంటున్నాను అన్నీ వరుసగా చెప్తానండి. మీరు నోట్ చేసుకుని ఇలా ఫాలో అవ్వండి. మీరు గ్యారంటీ weight loss అవుతారండి, 100% weight loss అవుతారు. నేను ఈరోజు స్టార్ట్ చేశానండి, day 1 ఈరోజు. నాతో ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే నా కింద మెసేజ్ చేయండి, మీకు ఇంకా లింక్స్ ఏమన్నా పంపుతాను. ఒక ప్రోటీన్ పౌడర్ వాడుతున్నాను నేను, అది కూడా మీకు సెండ్ చేస్తానండి మీరు నాకు మెసేజ్ చేయడం వల్లనే. కానీ weight loss అయితే మాత్రం ఈజీగా అవుతారండి మీరు. ఏ ఎక్సర్సైజ్లు ఏవి చేయక్కర్లేకుండా, వాకింగ్ కూడా చేయని అవసరం లేదండి. ఇంట్లో ఉండి మీరు వండుకునే ఫుడ్ తోటి weight loss అవ్వచ్చు. అలాగని ఆకలితో ఉండిపోయి ఫుడ్ తినకన్నా ఏం అవసరం లేదండి. ఫుడ్ తింటూనే మీరు weight loss అవ్వచ్చండి. ఈ వెయిట్ లాస్లో మీరు గ్యారంటీ మీ వెయిట్కి తగ్గట్టుగా వాటర్ అనేది తీసుకోవాలి. సపోజ్ మీరు 80 kgs weight ఉన్నారనుకో, 6 లీటర్ వాటర్ కంపల్సరీ డైలీ తాగాలండి. వన్ డేకి సంబంధించి 6 లీటర్లు తాగాలి. మీరు మార్నింగ్ లెగవగానే 1 లీటర్ వాటర్లో లెమన్ అలాగే ఇంచు ఉప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు, అది వేసుకోండి. సాల్ట్ అయితే అవాయిడ్ చేసేయండి. కల్లుప్పు అనేది దొరుకుతుంది కదా మనకి, అదే వాడండి మీరు. అది వేసుకుని ఆ 1 లీటర్ వాటర్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేయండి. ఆగుతూ ఆగుతూ తాగండి. ఫస్ట్లో తాగినప్పుడు కొంచెం వికారం అనిపిస్తుంది, జాయిగా తాగేకొద్దీ అలవాటు అవుతుందండి. అలా తాగేశాక మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి. తర్వాత మళ్ళీ 2 గ్లాసెస్ వాటర్ తాగుతూ ఉండండి. 6 లీటర్లు కంప్లీట్ చేయాలి కదా. ఒక 80 kgs ఉన్న పర్సన్ సాయంత్రం లోపు, నైట్ లోపు 6 kgs 6 litres అవ్వాలి కాబట్టి టైం తీసుకుంటూ తాగుతూ ఉండండి. అలాగే టిఫిన్లోకి వచ్చి రాగి దోశ, రాగి ఇడ్లీ, ఓట్స్ దోశ, అలాగే నూక, ఎర్ర నూక ఉంటుంది కదండి, ఎర్ర నూక ఉప్మా ఇలాంటివి చేసుకుని తినేయండి. టిఫిన్ అలా కంప్లీట్ చేసేయండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏమి తినకండి. హాఫ్ అన్ అవర్ ముందు, హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఏమి తినకూడదు టిఫిన్ చేశాక. తర్వాత మధ్యాహ్నం వరకు వాటర్ తీసుకోండి. మధ్యాహ్నం లంచ్లోకి వచ్చి 1 కప్పు రైస్ తీసుకోండి, 2 కప్స్ కర్రీ, అలాగే కీర, క్యారెట్, బాదం, ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా నేను తింటున్నా. అవి ఏమంటే ఏమేమి తింటున్నాను అనేది కూడా మీకు చెప్తాను. మీరు ఎవరైనా డైట్ ఫాలో అవుతుంటే మాత్రం కామెంట్ చేయండి, మీకు అది సెండ్ చేస్తాను నేను. అలా మీరు లంచ్ కంప్లీట్ చేసేయండి. తర్వాత ఒక 2 గంటల వాటర్ గట్టా ఏమి తీసుకోకుండా మీరు అలా ఈ ఫుడ్ తీసుకుని ఉండండి. తర్వాత 2 గంటలు అయిన తర్వాత నుంచి వాటర్ తీసుకోవడం మళ్ళీ మొదలు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు weight loss అవుతారండి. చాలా బాగా weight loss అవుతారు. ఇంకా సాయంత్రం వచ్చి ఒకే ఒక్క చపాతీ, 2 కప్స్ కర్రీ, కీరా, క్యారెట్, బాదం ఇలా తీసుకోండి. ఎగ్స్ కూడా 2 ఎగ్స్ తీసుకోండి డైలీ, కంపల్సరీ అండి. మీరు నాన్ వెజ్ తింటే మాత్రం ఎగ్స్ అయితే ఇంప్రూవ్ చేసుకోండి. అదే నాన్ వెజ్ కాదు వెజ్ అనుకుంటే మాత్రం పన్నీర్, మష్రూమ్ ఇలాంటివి తీసుకుంటూ ఉండండి. ఇలా తీసుకోవడం వల్ల మీరు weight loss అనేది చాలా చాలా త్వరగా అవుతారండి. ఇలా చేసి చూడండి. మీరు weight loss అవ్వకపోతే నన్ను అడగండి, నేను వెయిట్ ఫోటో తీసుకుని మీకు సెండ్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.